హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ Happy world కి స్వాగతం. ఈరోజు మనం చక్కగా సాంబార్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ముందుగా బెండకాయ ముక్కలను వేయించుకుందాం. అందులో జిగురు ఉంటే సాంబార్ అంతా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి ముందుగా జిగురు పోయే వరకు బెండకాయ ముక్కలను వేయించుకుని మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేయాలన్నమాట. నేను అయితే ఆనపకాయ, క్యారెట్, చిలకడదుంప, టమాటో, ములక్కాడ ముక్కలు కూడా తీసుకున్నానండి. మేము ఇక్కడ ఉండే ఏరియాలో ములక్కాడ రేర్గా దొరుకుతుంది. దొరికినా కూడా కొంచెం ముదురుగా ఉంటాయన్నమాట. ఇవి బాగున్నాయి ఈరోజు, అందుకే మాది ములక్కాయ సాంబార్ అనమాట. వీటన్నిటిని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక లీటర్ లీటర్న్నర వరకు వాటర్ వేసి ఆ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వే బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత ముందుగానే ఉడికించుకుని మిక్సీ చేసిన దాల్ని అందులో వేస్తున్నాం. రెండోసారి కూడా వేస్తున్నానండి, చిన్న మిక్సీ జార్ అది. టమాటా ముక్కలు బాగా సాఫ్ట్ అయిపోతాయని కొంచెం బాయిల్ అయిన తర్వాత వేస్తున్నాను టమాటో. ఆనియన్ కూడా వేయండి, ఆనియన్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఆ రోజు నేను మర్చిపోయాను. ఒకసారి చెక్ చేస్తున్నాను వెజిటేబుల్స్ మగ్గనియా లేదా అని. చక్కగా మగ్గనియండి. దంచిన అల్లాన్ని వేస్తున్నాను. మన దగ్గర సాంబార్ పౌడర్ లేకపోయినా సరే ఈ విధంగా చేయొచ్చండి. నేను ఆ రోజు అసలు సాంబార్ పౌడర్ యూజ్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టా చింతపండు రసం వేస్తున్నాను. ముక్కలు ఉడికిపోయినాయి. పప్పుతో కలిసి ముక్కలు కూడా చాలాసేపు ఉడికినాయండి. ముక్కలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నాం. ముందుగానే వేసేస్తే ముక్కలు సరిగ్గా ఉడకవు, అందుకని ముక్కలు పూర్తిగా ఉడికిన తర్వాత జ్యూస్ వేయాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే ముక్కకి బాగా పట్టి బాగుంటుంది అనమాట. ఇప్పుడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం. మీరు గ్రీన్ చిల్లీ వేసినట్టయితే కారం ఒకసారి చూసుకుని వేసుకోండి, నేను వేయలేదు. అలాగే one one and half spoon వరకు సాల్ట్ పడుతుంది. నేను సాంబార్ పొడి యూస్ చేయలేదు కాబట్టి కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా ఆవ పొడి ఉంటే వేసానండి. అదొక చిన్న హాఫ్ స్పూన్, ఇదొక పావు స్పూన్, అలా చాలా చిటికెడు చిటికెడు వేసాను.
ఈ ఈ పులుపు, ఉప్పు, ఈ కా అన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి చిన్న ముక్క బెల్లం ముక్క వేస్తున్నాం. అది మన ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా బాయిల్ అయిన తర్వాత, ముక్కకు బాగా పట్టిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసి ఒక్క టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత పోపు పెట్టుకుందామండి సాంబార్కి. స్టవ్ వెలిగించి వేరొక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి అది బాయిల్ అయ్యాక గార్లిక్, వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, రెడ్ చిల్లీ అన్నీ కొంచెం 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 బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం హింగు ఇంగువ ఇంగు వేస్తే కూడా చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకున్న దగ్గర లేదు, ఇక్కడ దొరకదు. అందులో ట్రాన్స్ఫర్ చేసేసి వెంటనే మూత పెట్టేయాలి. ఆ పోపుకుండి ఫ్లేవర్ అంతా సాంబార్కి బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి అది మనం చూసుకోవచ్చు అనమాట. సర్వ్ చేసుకోవడం ఏం చేయొచ్చు. వెంటనే పోపు వేసిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం లిడ్ క్లోజ్ చేయాలి. ముక్క చూడండి, ఎక్కడ మెత్తబడలేదు, అలానే గట్టిగా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంది. కాసేపటి గట్టి కూడా పడదు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది సాంబార్. చాలా టేస్టీగా ఉంది, డెలిషియస్గా. నేను ఆ రోజు సాంబార్తో పాటు చికెన్ లెగ్ పీస్ని ఫ్రై చేశాను. Sambar with chicken fry very delicious combination కదండి. ఆ రోజు మేము లంచ్ అలా ఎంజాయ్ చేసాం. Thanks for watching. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి.